హాయ్ అండి, welcome back to our channel Sukanya simple రెసిపీస్లో దిల్ పసంద్ అండి. ఈజీగా బేకరీ స్టైల్లో ఇంట్లోనే చక్కగా చేసేసుకోవచ్చు. చూడండి, ఇప్పుడు ముందుగా అయితే ప్రాసెస్లోకి వెళ్దామండి. ఒక బౌల్ తీసుకొని ఒక టూ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు మైదా వేసుకుందాము. కొద్దిగా అంతా సాల్ట్ వేసుకొని కొంచెం అంత సోడా ఉప్పు, బేకింగ్ షో బేకింగ్ పౌడర్ ఉంటుంది కదండి, అది ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకొని కొద్దిగా నెయ్యి వేసుకుందామండి. ఒక రెండు టేబుల్ స్పూన్లు నెయ్యి వేసుకొని కొంచెం అంతా బటరు వేసుకొని బాగా మంచిగా కలుపుకొని కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ, పాలైనా వేసుకొని కలుపుకోవచ్చండి. కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ కలుపుకొని ఈ విధంగా చపాతీ ముద్దలాగా చేసుకుందాము. చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేసుకుందామండి, బాగా నానద్ది. ఇప్పుడు దీనిలోకి స్టఫింగ్ రెడీ చేసుకుందాము. రెండు ఇలాచీలు, ఎండు కొబ్బరి పౌడర్ పట్టుకోవాలండి ఈ విధంగా. చూడండి, ఒక అరకప్పు అయితే చక్కెర సరిపోద్ది. చక్కెర కూడా మిక్సీ పట్టుకుందాము. ఇప్పుడు కొద్దిగా అంత ఎండు ద్రాక్ష, కట్ చేసుకున్న జీడిపప్పు, కొంచెం కట్ చేసుకున్న బాదం పప్పు, ట్యూటీ ఫ్రూటీ ఇవన్నీ వేసుకొని మనం మిక్సీ పట్టుకున్న చక్కెర పొడి ఉంది కదండి, ఆ చక్కెర పొడి కూడా వేసేసుకొని బాగా ఈ మిశ్రమం అంతా కలిపి పక్కన ఉంచుకుందాం. ఇప్పుడు మనం ఏదైతే మైదా పిండి కలిపి పక్కన పెట్టుకున్నామో దానిని రెండు భాగాలుగా చేసుకుందాము. ఒకటేమో పెద్ద పూరి అండి, ఇంకొకటేమో చిన్నది, చిన్న పూరిలాగా చేసుకొని మొదటిగా అయితే చిన్న పూరిని చేద్దాము. చూడండి, ఈ విధంగా ఈ విధంగా పూరీలాగా చేసుకొని ఈ విధంగా స్ప్రింగిల్ చేసుకొని చేసి పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడు పెద్ద పూరిని కూడా అలాగే ప్రిపేర్ చేసుకుందాము. చూడండి, కొద్ది కొద్దిగా వాటర్ తడుపుకుంటూ ఈ విధంగా ఫోల్డ్ చేసుకుందాము. ఇప్పుడు కాస్తంత నెయ్యి వేసుకొని ఈ విధంగా మళ్ళీ ఫోల్డ్ చేసుకుందాము. చూడండి, ఇప్పుడు దానిపైనుంచి కొద్దిగా నెయ్యి అప్లై చేసుకొని మనం కలిపి పెట్టుకున్న మిశ్రమం అంతా మధ్యలోకి అరేంజ్ చేసుకుందాము. ఏదైతే చిన్న పూరి చేసామో దానికి సరిపోయేంతగా మనం ఇక్కడ మిశ్రమాన్ని అమర్చుకోవాలండి. ఇప్పుడు చూడండి, చిన్న పూరిని ఈ విధంగా పెట్టేసి మొత్తం అంతా కొద్దిగా వాటర్ తడుపుకొని ఈ విధంగా ఈ విధంగా సర్ది పెట్టుకోవాలి. చూడండి, ఏదైతే మిగిలిన పూరి భాగం ఉందో ఈ విధంగా ఫోల్డ్ చేసుకుంటూ దాన్ని తడుపుకుంటూ ఈ విధంగా ఫోల్డ్ చేసేయాలండి, మిశ్రమం అంతా బయటికి రాకుండా. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని, వెడల్పాటి కడాయి తీసుకొని గ్యాస్ మీద ముందుగానే ఒక్క పదిహేను నిమిషాల ముందుగానే బాగా హీట్ ఎక్కాలండి. దానిలో కొద్దిగా అంతా సాల్ట్ వేసేసుకుందాము. సాల్ట్ వేసుకొని ఒక చిన్న బౌల్ని బోలించుకొని ఇది ఈ విధంగా బటర్ పూసి పెట్టుకొని దిల్ పసంద్ అయితే మనకి రెడీ అయిందండి. చూడండి, ఈ విధంగా కొద్దిగా సాల్ట్ వేసుకొని ఇలాగా ఒక బౌల్ని బౌల్ ఇచ్చుకుందాము. చూడండి, బాగా హీట్ ఎక్కిన తర్వాత దిల్ పసందని దానిలో పెట్టేద్దామండి. ఆల్రెడీ బాగా హీట్ ఎక్కింది కాబట్టి మన ప్యాన్ ఒక పదిహేను నిమిషాల పాటు ఈ విధంగా బాగా బేకింగ్ అవుతుందండి. ఇప్పుడు మూత ఉంచేసుకొని బరువు ఉంచుతాము పైనుంచి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వరకు అలా వదిలేసి. చూడండి, కింద భాగం అంతా బాగా కాలింది. ఇప్పుడు దీన్ని రిటర్న్ చేయాలంటే టర్న్ తిప్పాలి. ఒక గెరటి తీసుకుని అట్ల కాడ తీసుకొని ఈ విధంగా చిన్నగా టర్న్ చేసి కొద్దిగా అంతా నెయ్యి కానీ బటర్ కానీ అప్లై చేద్దాం పైనుంచి. మళ్ళీ తిప్పించి మూత పెట్టేసి ఒక్క పదిహేను నిమిషాలు మళ్ళీ బాగా బేకింగ్ అవ్వాలండి. చూడండి, ఈ విధంగా బేక్ అయిన దాన్ని కాసేపు ఒక ఫైవ్ మినిట్స్ అలా వదిలేసి పైనుంచి బటర్ కానీ గీ కానీ అప్లై చేసి ఈ విధంగా కట్ చేసుకుంటే మన దిల్ పసంద్ ఎంతో టేస్టీ టేస్టీ దిల్ పసంద్ అయితే రెడీ అయిపోయిందండి. చాలా చక్కగా బేకరీ కన్నా టేస్టీగా ఉందండి. చూడండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe my channel. Tasty Dil Kush అండి. దిల్ పసంద్ అంటారు, దిల్ కుష్ అని కూడా అంటారు.